వీడియోలోకి వెళ్లడానికి ముందు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. సూపర్ స్టార్ కృష్ణగారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు ఇద్దరు మాస్ అనే పదాన్ని దాటుకుని ఊర మాస్ అనిపించుకున్న హీరోస్. ఇద్దరూ వాళ్ల సినిమాలతో ఫ్యాన్స్ను అలరించడంలో నెంబర్ 1, 2, 10 వీళ్లే ఉంటారు కదా. అటువంటి వీళ్ల సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడుతున్నాయంటే బాక్సాఫీస్ బాక్స్లకు మూడినట్టే. ఆ రోజుల్లో వీళ్ళిద్దరి మధ్య పోటీ అనేది సంచలనంగా ఉండేది. అలా వీళ్ల కెరీర్లో 20 సార్లకు పైగా పోటీపడి బాక్సాఫీస్ వద్ద కమ్మేశారు ప్రేక్షకులని మరియు థియేటర్స్ని. ఈరోజు మనం వాళ్ల పోటీలలో ఒకటైన 1984 పోటీ గురించి క్లారిటీగా తెలుసుకుందాం. నందమూరి బాలకృష్ణ కెరీర్ను మలుపు తిప్పడమే కాకుండా టాలీవుడ్ చరిత్రలో ఒక సరికొత్త అధ్యాయాన్ని లిఖించిన చిత్రం మంగమ్మగారి మనవడు. నిర్మాత మరియు దర్శకుడు. ఈ చిత్రాన్ని భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్పై ఎస్. గోపాల్రెడ్డి నిర్మించారు. కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు. కథా ఎంపిక. ఇది తమిళంలో హిట్టైన ముందనై ముడిచు చిత్రానికి రీమేక్. అయితే తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా కథలో మార్పులు చేశారు. ముఖ్యంగా మంగమ్మ పాత్రను ఎంతో పవర్ఫుల్గా తీర్చిదిద్దారు. తారాగణం బాలకృష్ణ హీరోగా నటించగా హీరోయిన్గా సుహాసిని నటించారు. అయితే ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణ భానుమతిగారు. ఆమె పోషించిన మంగమ్మ పాత్ర సినిమాకు ప్రాణం పోసింది. ఆమె ఈ సినిమాలో నటించడానికి మొదట సంకోచించినా కథ నచ్చడంతో ఒప్పుకున్నారు. షూటింగ్ విశేషాలు. పల్లెటూరి వాతావరణం. ఈ సినిమా షూటింగ్ అధిక భాగం చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో మరియు అందమైన పల్లెటూరి లొకేషన్లలో జరిగింది. సహజత్వం కోసం నిజమైన పల్లెటూరి ఇళ్లలోనే చిత్రీకరణ చేశారు. సంగీతం. కెవి మహదేవన్ గారు అందించిన సంగీతం ఈ సినిమా విజయానికి ఒక ప్రధాన కారణం. శ్రీ సూర్యనారాయణ మేలుకో, వంగతోటకాడ, దంచవే మేనత్త కూతురా వంటి పాటలు అప్పట్లో మారుమోగిపోయాయి. బాలయ్య నటన. అంతకుముందు వరకు పౌరాణిక, జానపద పాత్రల్లో కనిపించిన బాలయ్య ఈ సినిమాలో ఒక అమాయకపు పల్లెటూరి యువకుడిగా వీరభద్రం తన నటనతో అందరినీ ఆశ్చర్యపరిచారు. బాక్సాఫీస్ ప్రభంజనం. Box office records. సంచలన విజయం. 1984 సెప్టెంబర్ 7న విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సునామీ సృష్టించింది. కేవలం 30 నుండి 40 లక్షల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా కోట్లలో వసూళ్లను రాబట్టింది. థియేటర్ రికార్డులు. ఆస్టరిస్క్. ఈ సినిమా అప్పట్లో 56 కేంద్రాలలో 100 రోజులు ఆడి రికార్డు సృష్టించింది. చాలా చోట్ల 175 రోజులు సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకుంది. హైదరాబాద్లోని సుదర్శన్ 35 మిల్లీమీటర్లు థియేటర్లో ఈ సినిమా 500 రోజులకు పైగా ప్రదర్శించబడింది.
ముఖ్యమైన విషయం, ఈ సినిమాతోనే నందమూరి బాలకృష్ణ, కోడి రామకృష్ణ కాంబినేషన్ హిట్ కాంబోగా పేరు తెచ్చుకుంది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళా ప్రేక్షకులు ఎడ్లబండ్ల మీద థియేటర్లకు వచ్చి ఈ సినిమా చూసేవారంటే దీని క్రేజ్ ఏ స్థాయిలో ఉండేదో అర్థం చేసుకోవచ్చు. సూపర్ స్టార్ కృష్ణగారి కంచు కాగడా మేకింగ్ మరియు ఆసక్తికరమైన బాక్సాఫీస్ యుద్ధం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కంచు కాగడా 1984 మేకింగ్ మరియు షూటింగ్ విశేషాలు. డైరెక్టర్ మరియు ప్రొడ్యూసర్. అప్పట్లో కమర్షియల్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్ అయిన ఏ. కోదండరామిరెడ్డి ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. పద్మాలయ స్టూడియోస్ సమర్పణలో ఈ సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కింది. Crazy combination. అప్పటికే హిట్ పెయిర్గా పేరు తెచ్చుకున్న కృష్ణ, శ్రీదేవి కాంబినేషన్ ఈ సినిమాకు అతిపెద్ద ప్లస్ పాయింట్. వీరిద్దరి కెమిస్ట్రీ మరియు డాన్సులు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. నేపథ్యం. ఇది పూర్తిస్థాయి యాక్షన్ మరియు రివెంజ్ డ్రామా. కృష్ణగారి మార్క్ ఫైట్స్, పవర్ఫుల్ డైలాగ్స్ మరియు ఒక సామాజిక సమస్యను డీల్ చేసే కథాంశంతో ఈ సినిమా రూపొందింది. సంగీతం. చక్రవర్తిగారు అందించిన సంగీతం అప్పట్లో మాస్ ఆడియన్స్ను ఊపేసింది. ముఖ్యంగా టైటిల్ సాంగ్ మరియు శ్రీదేవితో కలిసి కృష్ణగారు చేసిన డాన్సులు థియేటర్లలో ఈలలు వేయించాయి. బాక్సాఫీస్ వద్ద మంగమ్మగారి మనవడు తో పోటీ. ఈ రెండు సినిమాల మధ్య పోటీ తెలుగు సినీ చరిత్రలో ఒక హాట్ టాపిక్. 1. విడుదల తేదీల వ్యూహం. కంచు కాగడా ఆగస్టు 31, 1984న విడుదలైతే, వారం రోజుల వ్యవధిలోనే సెప్టెంబర్ 7, 1984న మంగమ్మగారి మనవడు విడుదలైంది. 2. Mass versus class. కంచు కాగడా పక్కా కమర్షియల్ యాక్షన్ సినిమా కావడంతో ఓపెనింగ్స్ అదిరిపోయాయి. మరోవైపు మంగమ్మగారి మనవడు పల్లెటూరి కథ కావడంతో మొదట ఫ్యామిలీ ఆడియన్స్ను ఆకట్టుకుని ఆ తర్వాత మాస్ ప్రభంజనంగా మారింది. 3. Box office result. కృష్ణగారి కంచుకాగడ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. కాని బాలయ్య మంగమ్మగారి మనవడు మాత్రం రికార్డులను తిరగరాసింది. 4. హీరోల ఇమేజ్. అప్పటికే అగ్రస్థానంలో ఉన్న కృష్ణగారికి ఈ సినిమా ఆయన స్థాయిని నిలబెట్టింది. అదే సమయంలో యువ హీరోగా ఉన్న బాలకృష్ణ ఈ పోటీతో నేరుగా కృష్ణగారి వంటి అగ్ర హీరోలకు గట్టి పోటీ ఇచ్చే స్థాయికి ఎదిగారు. సూపర్ స్టార్ కృష్ణగారి మాస్ ఇమేజ్ని, బాక్సాఫీస్ స్టామినాని చాటిచెప్పిన సినిమాల్లో కంచు కాగడా ఒకటి. భారీ ఓపెనింగ్స్, క్రేజ్. కృష్ణ, శ్రీదేవి కాంబినేషన్ మరియు కోదండరామిరెడ్డి దర్శకత్వం కావడంతో ఈ సినిమాపై అప్పట్లో భారీ అంచనాలు ఉండేవి. దీనికి తగ్గట్టుగానే సినిమాకు అద్భుతమైన ఓపెనింగ్స్ వచ్చాయి. మాస్ జాతర. విడుదలైన మొదటి రోజే థియేటర్ల వద్ద కృష్ణగారి అభిమానులు భారీగా తరలివచ్చారు. ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాలు, కృష్ణగారి స్టైలిష్ లుక్ సినిమాకు పెద్ద ప్లస్ అయ్యాయి.
థియేట్రికల్ రన్ రికార్డులు. సెంటర్స్. ఈ సినిమా అప్పట్లో ప్రధాన కేంద్రాలన్నింటిలో చాలా బలంగా ప్రదర్శించబడింది. 50 రోజులు. దాదాపు 40కి పైగా కేంద్రాలలో నేరుగా 50 రోజులు పూర్తి చేసుకుంది. 100 రోజులు. అప్పట్లో పెద్ద హీరోల సినిమాలకు 100 రోజులు అనేది ఒక కొలమానం. కంచు కాగడా 21 కేంద్రాలలో నేరుగా 100 రోజులు ఆడి తన బాక్సాఫీస్ సత్తా చాటింది. రిపీట్ ఆడియన్స్. కృష్ణగారి ఫైట్స్ మరియు పాటల కోసం అభిమానులు ఈ సినిమాను మళ్లీ మళ్లీ చూసేవారు. దీనివల్ల బీసీ సెంటర్లలో సినిమా కలెక్షన్లు నిలకడగా ఉండేవి. మంగమ్మగారి మనవడుతో పోటీ ప్రభావం. ఈ సినిమా విడుదలైన వారం రోజులకే మంగమ్మగారి మనవడు విడుదలయ్యింది. ఆ సినిమా ఒక ప్రభంజనంలా మారినప్పటికీ కంచు కాగడా తనదైన శైలిలో స్టేడీ రన్ను కొనసాగించింది. బాలయ్య సినిమా క్లాస్, మాస్, ఫ్యామిలీ అందర్నీ ఆకట్టుకోగా, కంచు కాగడా పక్కా మాస్ ఆడియన్స్ను అలరిస్తూ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. కృష్ణగారు ఆ ఏడాది 1984లో ఎన్నో సినిమాలు చేసినా అందులో కంచు కాగడా ఒక ప్రత్యేకమైన కమర్షియల్ సక్సెస్గా నిలిచిపోయింది. కృష్ణగారి కెరీర్లోని టాప్ యాక్షన్ సినిమాల్లో ఇది ఇప్పటికీ ఒకటిగా నిలిచిపోతుంది. ఏదేమైనప్పటికీ సూపర్ స్టార్ కృష్ణగారు తండ్రికి గట్టి పోటీనిచ్చి అక్కడితో వదలను అని కొడుకుకి కూడా చాలా చాలా గట్టి పోటీనే ఇచ్చి తనకు జనరేషన్ మారిన ఫ్యాన్ ఫాలోయింగ్ మారదు అని నిరూపించారు. ఇక బాలకృష్ణగారు తన తండ్రికి పోటీ ఇచ్చిన హీరోని సైతం బాక్సాఫీస్ దగ్గర పూర్తిగా డామినేట్ చేసి తన ముందు ఎంత పెద్ద హీరో ఉన్నా తను అంతకంటే పెద్ద హీరోనని నిరూపించుకున్నారు. పేరుకు ఎన్టీఆర్ కొడుకుగా వచ్చినా, బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చినా కృష్ణగారిలాగే తాను కూడా ఎన్నో కష్టాలు పడి తట్టుకొని తెలుగు సినిమాకి నెంబర్ 1 హీరోగా ఏకఛత్రాధిపత్యాన్ని ప్రదర్శించారు బాలకృష్ణగారు. ఒకానొక సమయంలో బాలకృష్ణగారి ప్రభంజనం వల్ల కృష్ణా, చిరంజీవిల సినిమాలు చూడటం మానేశారు తెలుగు జనాలు. అందుకే ఇండస్ట్రీని బాలకృష్ణకి ముందు, బాలకృష్ణ తర్వాత అని ప్రశంసిస్తారు సినీ పెద్దలు. సో చూశారుగా, ఈ సినిమాలపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Like, share and subscribe చేయండి.